అందరికీ నమస్కారం. రేపటి నుంచి పూరి జగన్నాథుని రథయాత్ర మొదలవుతుంది. ఒరిస్సాలోని పూరి జగన్నాథుని ఆలయం గురించి తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఆ ఆలయం యొక్క ఇంకా గొప్ప విశిష్టత రథయాత్ర. ఆషాఢ మాసంలో మొదలవ్వంగానే ఈ రథయాత్రని ప్రారంభిస్తారు. ఇది 12 రోజుల పాటు జరుగుతుంది. ఈ రథయాత్ర విశేషాలు ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. ఆ రథాల పేర్లేంటి, వాటిని ఎలా తయారు చేస్తారు, ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఆ యాత్రలో ఏమేమి ఎక్కడెక్కడికి వెళ్తారు, ఈ విశేషాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. పూరి జగన్నాథుని ఆలయం అన్ని చోట్ల మనకి రాధాకృష్ణులు, శివపార్వతులు, అలిమేలుమంగ వెంకటేశ్వర స్వామి, అలాగే సీతారాములు ఇందా మనం చెప్పుకున్నారు, వీళ్ళు ఇలా ఉంటారు. కానీ ఈ ఆలయంలో తోబుట్టువులు ఉంటారు. సుభద్రాదేవి, తర్వాత బలరాముడు, శ్రీకృష్ణుడు, ముగ్గురు కూడా అన్న తమ్ముడు చెల్లి ముగ్గురు ఉంటారు. ఎంత బాగుంటుందండి ఈ ఆలయంలో. ఈ ముగ్గురు కూడా చాలా రమణీయంగా ఆహ్లాదంగా ఉంటారు. ఇంకా ఈ రథయాత్ర దగ్గరికి వచ్చేటప్పటికి దీన్ని 12 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ సంవత్సరం జూన్ 27వ తారీఖు అంటే రేపటి నుంచి మొదలుపెట్టి 12 రోజులు ఈ రథయాత్ర కొనసాగిస్తారు. అయితే ఈ రథయాత్రలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ప్రతి చోట కూడా మనము ఊరేగింపు అనగానే ఆ గుడిలోని ఉత్సవమూర్తులు మాత్రమే తీసుకొచ్చి ఊరేగిస్తారు, అవును కదా. కానీ ఇక్కడ మాత్రం మూల విరాట్లని స్వయంగా తీసుకొచ్చి ఊరేగిస్తారు. అది ఈ రథయాత్రలోని గొప్పతనం. దేవుడు అందరి మధ్యలో అందరికీ దర్శనం ఇవ్వాలి అని చెప్పేసి మూల విరాట్లనే కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవిని తీసుకొచ్చి 3 రథాలలో ఒక్కొక్క రథంలో ఒక్కో మూర్తిని పెట్టి ఊరేగిస్తారు. అయితే ఇంకా ఈ రథాలు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా రథాలు కొత్తవి తయారు చేస్తారు. ఒకే రథాన్ని ప్రతి సంవత్సరం ఊరేగించరు. అయితే ఈ రథాలు మూడిటిని కూడా కొత్తగా తయారు చేస్తారు. దీనికంతా ఒక లెక్క ఉంటుంది. వైశాఖ బహుళ విధియ నాడు ఈ రథ నిర్మాణానికి ఏర్పాట్లు మొదలు పెడతారు. అయితే దీనికి అవసరమైన చెట్లను తీసుకొస్తారు. దాన్ని కూడా సమపాలల్లో ఒక్కొక్క రథానికి ఎన్నెన్ని ఆ చెట్లు ఎన్నెన్ని అవసరమో అవి సమానంగా చూసి దానికి ఒక లెక్క ప్రకారం వాటిల్ని ఉపయోగిస్తారట. అయితే ఈ రథ నిర్మాణం ఎలా జరుగుతుందంటే 9 మంది ముఖ్య శిల్పులు ఉంటారట. అలాగే వారి సహాయకులు వచ్చేసి 125 మంది ఉంటారు. ఇది అక్షయ తృతీయ నాడు ఈ రథాల్ని తయారు చేయడం మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి ఈ రథాలు చేయడం అయిపోగొడతారు. అయితే ఇంక ఈ రథాల పేర్లు వచ్చేసి మొదటిది నందిఘోష, రెండవది తాళధ్వజం, మూడవది పద్మధ్వజం. 3 రథాలకి 3 పేర్లు ఉన్నాయి. ఇంకా ఈ రథయాత్రకి ఉపయోగించే తాడు, మరి తాడు ఉండాలి కదండి లాగడానికి. ఒక్కో తాడు 250 అడుగులు దూరం ఉంటుందట. ఎంత పెద్దది, 250 అడుగుల దూరం తాడు ఉంటుంది. అలాగే దాని మందం వచ్చేసి 8 అంగుళాల మందం ఉంటుంది. అంత గట్టిగా తయారు చేస్తారు. అయితే ఇంకా కూడా ఈ గర్భగుడిలో శాస్త్రోక్తంగా ఎప్పుడైతే ఈ రేపు మనకి విధియనాడు దేవుళ్ళని పూజారులు, అక్కడున్న పూజారులు లోపలికి వెళ్ళి శుభముహూర్తం ఒకటి నిర్ణయిస్తారు కదా, ఆ శుభముహూర్తాన ఆ ఉత్సవ మూల విరాట్లని మొదట లేపేది బలరాముడి విగ్రహాన్ని. 5.5 అడుగులు ఎత్తుండే ఈ బలరాముడి విగ్రహాన్ని తాళధ్వజం అనే రథం పైకి తీసుకొస్తారు. తర్వాత వచ్చేది సుభద్రాదేవి మూల విరాట్ని లేపి ఆ సుభద్రాదేవిని పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. ఇంకా చివరికి శ్రీకృష్ణుణ్ణి మనియా మనియా అని అరుస్తారట. మనియా మనియా అంటే వాళ్ళ భాషలో జగన్నాథ జగన్నాథ అని అరుస్తూ శ్రీకృష్ణుణ్ణి తీసుకొచ్చి నందిఘోష రథం మీద ప్రతిష్ఠిస్తారట. సో ఈ మూడు కూడా శుభముహూర్తాన పూజారులు, అక్కడున్న పూజారులు తీసుకొచ్చి రథాల మీద ప్రతిష్ఠిస్తారు. ఈ వేడుకని పహాండి అని పిలుస్తారు. అయితే ఇదంతా కూడా ఈ మొత్తం వేడుకని బంగారు చీపురితో అక్కడ నేలంతా శుభ్రం చేస్తారట. దాన్ని చెరాపహార అని అంటారు. తర్వాత చక్కగా కస్తూరి కల్లాపి జల్లి, గంధం నీళ్లు అన్ని రథాల మీద జల్లి, అలాగే ముందు కూడా చల్లి చక్కగా అందంగా శోభాయమానంగా మొదలు పెడతారు. ఈ కస్తూరి చల్లి హారతులిచ్చి జై జగన్నాథ అని గట్టి గట్టిగా అరుస్తూ ఈ రథయాత్రని మొదలు పెడతారు. అయితే ఈ రథచక్రాలట ఎప్పుడు పొరపాటును కూడా వెనక్కి ఇప్పటి వరకు వెళ్ళలేదట. ఎప్పుడూ ముందుకే సాగింది కానీ ఎప్పుడూ వెనక్కి వెళ్ళలేదు. ఇంకా ఈ రథయాత్ర మొదలు పెట్టిన తర్వాత అసలు ఎక్కడికి తీసుకెళ్తారు? అక్కడ ఒక గుడి ఉంది, గుండీచా గుడి. 3 మైళ్ళ దూరంలో గుండీచా గుడి అనే ఒక ఆలయం ఉంది. ఆ ఆలయానికి ఈ 3 రథాలని తీసుకెళ్తారు. ఇదంతా చేరడానికి 12 గంటల సమయం పడుతుందిట. 12 గంటల సమయం పట్టిన తర్వాత ఆ మూడింటిని అక్కడికి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళేటప్పటికి సాయంత్రం కానీ రాత్రి కానీ అయిపోతుంది. మళ్ళీ ఆ సమయంలో ఆ విరాట్లను అక్కడే ఉంచేస్తారు, రథాల మీదే ఉంచేస్తారు. తర్వాత మరునాటి ఉదయం ఆ 3 మూల విరాట్లని ఆ గుడి లోపలికి తీసుకెళ్ళి అక్కడ వారం రోజుల పాటు విశ్రాంతినిస్తారు. అయితే అక్కడ ఆతిథ్యం స్వీకరించిన తర్వాత తిరుగు ప్రయాణం, వారం రోజుల తర్వాత తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దాన్ని బహుదా యాత్ర అని అంటారు. ఈ 3 రథాలు మళ్ళీ చివరికి వచ్చే వారం రోజుల తర్వాత వచ్చేసిన తర్వాత జగన్నాథ ఆలయానికి బయటే ఉంచుతారు. బయట ఉంచిన తర్వాత ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు ఆ ముగ్గురు స్వాముల్ని బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. దీన్ని ఈ వేడుకలన్నీ చూడడానికి లక్షలాది మంది వస్తారు. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. లక్షలాది మంది వస్తారు. వీళ్ళని అందరినీ ఏకాదశి నాడు వాళ్ళని చక్కగా అలంకరించి బంగారు ఆభరణాలతో అంతా అలంకరించి మళ్ళీ ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు ఈ మూల విరాట్లన్నింటినీ కూడా మళ్ళీ ఎవరి స్థానాల్లో వాళ్ళని పెట్టేస్తారు. ఇదంతా కూడా ఒక గొప్ప రథయాత్ర. ఇంకా ఈ గుడి యొక్క గొప్ప విశేషాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇది అసలు ఈ గుడి కట్టించింది ఎవరంటే ఇంద్రద్యుమ్నుడు అనే రాజు. ఆ గొప్పతనం ఏంటంటే మన గర్భగుడి మీద అవి ఉంటాయి కదండి పైన, అక్కడ జెండా శిఖరం, అక్కడ నీల చక్రం అనే ఒక చక్రం ఉంటుందట. అది అష్టధాతువులతో తయారు చేసింది ఉంటుంది. అలాగే ఆ గర్భగుడి యొక్క ఆ నీడ ఉంది చూసారా, ఆ నీడ అనేది ఎప్పుడు ఎవరికి కనబడదుట. ఎంత అద్భుతం! ఆ నీడ ఎప్పటికీ కనబడదు. అలాగే ఆ పైన గర్భగుడి పైన ఉన్న జెండా, ఆ జెండా వచ్చేసి ఎప్పుడు కూడా గాలి ఎటైతే వీస్తోందో దానికి ప్రతికూల దశలో మాత్రమే ఈ జెండా ఎగురుతుందట. ప్రసాదము, ఇంకా ప్రసాదం వచ్చేటప్పటికి 52 రకాలతో ప్రసాదము చేస్తారు. ఇది కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే 7 కుండల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి కింద మంట పెట్టి ఆ ప్రసాదాన్ని తయారు చేస్తారట. అసలు వింటుంటేనే అన్నీ కూడా అద్భుతాలుగా ఉన్నాయి. ఇది జగన్నాథుని యొక్క రథయాత్ర. ఇది మనం చూడటానికి రెండు కళ్ళు చాలవు. దానికి ఎంతో ప్రత్యేకంగా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ ప్రసాదం అందుకోవడానికి కూడా ఎంతోమంది చాలామంది ఉత్సుకత చూపిస్తూ ఉంటారు. ఇవి విశేషాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.